నామానికి వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. బైబిల్ గ్రంథం నుంచి ఆదికాండం నుంచి మొదటి నుంచి 31 వచనం వరకు చదువుకుందామండి. రోజు ఒక అధ్యాయము బైబిల్ గ్రంథం నుంచి రోజు ఒక అధ్యాయం చదువుకుందామండి. వినండి, చదవని వాళ్ళు ఉంటారు కదా, వినండి. టైం కూడా ఉండదు కదా, బైబిల్ చదవాలని ఆసక్తి ఉన్నా కానీ మనకు టైం ఉండదు కదా. టైం ఉండని వాళ్ళు కూడా ఈ వాక్యం అనేది చదివినప్పుడు వినండి. దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడా వినటి వాళ్ళకు కూడా దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం మనకు దొరుకుతుంది. నేను చదువుతాను, వినండి. రోజు ఒక అధ్యాయము చదువుకుందామండి. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి నుంచి మనము 31 వచనం వరకు చదువుకుందామండి. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఆ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. ఆ సమయమును ఉదయము కలగగా ఒక దినమాయెను. చూడండి, 5 వచనం వరకు చదివినాను, ఒక దినమైంది. 6వ వచనం నుంచి, మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలమును కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికెను. దేవుడు ఆ విశాలమును చేసి విశాలము కింది జలములను విశాలమును మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. ఆ సమయమును ఉదయమును కలగగా రెండవ దినమాయెను. 9వ వచనం నుంచి, ఆ దేవుడు ఆకాశము కిందనున్న జలము ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలకగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫల వృక్షములను భూమి మొలిపించుగాకని పలకగా ఆ ప్రకారం ఆయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫల వృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. ఆ సమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయెను. 14వ వచనం నుంచి, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్టు ఆకాశ విశాల మందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలమును దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగు ఇచ్చుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను. అది మంచిదని దేవుడు చూచెను. ఆ సమయమును ఉదయమును కలగగా నాలుగవ దినమాయెను. 20వ వచనం నుంచి. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాకనియు, పక్షులు భూమి పైన ఆకాశ విశాలంలో ఎగురును గాకనియు పలికెను. దేవుడు ఆ జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహా మత్స్యములను, జీవము కలిగి చలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి యుండుడని, పక్షులు భూమి మీద విస్తరించునుగాకని వాటిని ఆశీర్వదించెను. ఆ సమయంలో ఉదయమును కలగగా ఐదవ దినమాయెను. చూడండి, 24వ వచనం నుంచి. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను పాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. దేవుడు స్వరూపమందు వాని సృజించెను. స్త్రీగాను పురుషునిగాను వాని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద పాకు ప్రతి జీవిని ఏలుటకు ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును, విత్తనములు ఇచ్చు ఫలవృక్షముల గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను. అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండు జంతువులన్నిటినీ, ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద పాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు తాను చేసినది యావత్తు చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. ఆ సమయము ఉదయమును కలగగా ఆరవ దినమాయెను. 31 వచనం వరకు దేవుడు ఈ వాక్యము దీవించును గాక. దేవుని యొక్క వాక్యం రోజు ఒక అధ్యాయము ఆదికాండం నుంచి మనము అందరము చదువుకుందాము. చదవని వారు, టైం లేని వారు దేవుని యొక్క మాటలు చదివినప్పుడైనా సరే వింటే మనకు దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కలుగుతుంది. దేవుని వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.